స్వామి, లోకంలో జనులు మోక్షం పొందుటకు బ్రహ్మోపదేశం కావలెనని, అది చతుర్ముఖ వాక్యములనడి నాలుగు వాక్యములై ఉన్నవని చెప్పుచున్నారు. మీరు నాలుగో అధ్యాయంలో దీనిని ఖండించారు. అయితే ఈ చతుర్ముఖ వాక్యముల తాత్పర్యమేమియో తెలుసుకోవలనని కోరికతో ఉన్నాను. శిష్య, ఆ మహావాక్యములేవి? స్వామి, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ ఇవే ఉన్నవి. శిష్య, ఈ చతుర్ముఖ వాక్యములు ఏమి చేయవలెనని ఉపదేశించుచున్నవి? స్వామి, వాటి అర్థమును తెలుసుకొని ధ్యానించవలనని ఉపదేశించుచున్నవి. అట్లయినా ఆ నాలుగు మహావాక్యములకు అర్థమేమని మీరు తెలుసుకుని ఉన్నారు? స్వామి, ప్రజ్ఞానం బ్రహ్మ అనగా సంపూర్ణంగా ఉన్న జ్ఞానము, అనగా భిన్న భిన్నముగా తెలియబడు తెలివి అంతా బ్రహ్మమై ఉన్నదని, అహం బ్రహ్మాస్మి అనగా నేను బ్రహ్మమై ఉన్నానని, తత్వమసి అనగా అది నీవై ఉన్నావని, అయమాత్మ బ్రహ్మ అనగా ఆ ఆత్మయే బ్రహ్మమై ఉన్నదని నేను తెలుసుకుని ఉన్నాను. శిష్య, ఈ వాక్యముల యొక్క పైన చెప్పబడిన అర్థములు ధ్యానించిన యెడల మనం మోక్షమును పొందగలమా? కలకండ అనే వస్తువును గురించి చెప్పి వాటిని ధ్యానించుచున్నది ధ్యానించుచున్నట్టున్నది. అనగా కలకండ అని ఒక వస్తువు ఉన్నది, అది చాలా తీయగా ఉండును, తెలుపు రంగులో ఉండును, తినుటకు రుచిగా నుండును అను ఈ నాలుగు వాక్యములు మనం ధ్యానించిన యెడల ఆ కలకండ ఏదై ఉన్నదని గాని, దాని యొక్క తీపిదనము గాని, దాని యొక్క రంగు గాని, దాని యొక్క రుచి గాని మనకేమైనా తెలియనా? లేక మన యొక్క తలంపులన్నీ నిజముగా కలకండ ఒకటకు సాధ్యమగునా? స్వామి, అట్లు ఎంత మాత్రమూ సాధ్యము కాదు. దానిని తినినా గాని దాని యొక్క గుణములన్నీ మనకు తెలియవు. శిష్య, ఆ ప్రకారముగానే మీరు చెప్పిన ఆ మహావాక్యములను ధ్యానం చేసినంత మాత్రమున తాను బ్రహ్మమును తెలుసుకొనలేడు. మరియును ఆ వాక్యముల అర్థములు మీరు చెప్పిన విధముగా లేవు. ప్రజ్ఞానం బ్రహ్మము అనగా ప్రతిబింబింపబడి ఉన్న జ్ఞానమే బ్రహ్మమై ఉన్నది. అనగా మనల నుండి ప్రతిబింబింపబడి ఉన్న వస్తువులను తెలుసుకునే జ్ఞానమే బ్రహ్మమై ఉన్నది. అది ఇట్లై ఉన్నది. చెవులతో విని తెలుసుకున్న జ్ఞానము, కన్నులతో చూసి తెలుసుకున్న జ్ఞానము, ముక్కుతో వాసన చూసి తెలుసుకున్న జ్ఞానము, నాలుకతో రుచి నెరింగి తెలుసుకున్న జ్ఞానము, త్వక్కుతో స్పర్శించి తెలుసుకున్న జ్ఞానము, ఈ ఐదు స్థితులను తెలుసుకున్నటకు కారణమయ్యున్న జ్ఞానమే బ్రహ్మమై ఉన్నది. ఇట్లు తెలుసుకొనుచున్నది ఈ ఐదు రంధ్రములు కావని పదునారవ అధ్యాయంలో వివరింపబడి ఉన్నది. ఆ జ్ఞానమే మనస్సై ఉన్నది. ఆ మనస్సు మన లోపల నుండి భిన్నమై బయటకు ప్రకాశించి అనేక విధములలో వ్యాపింపబడి ఉన్నది. మన మనస్సు ప్రతిబింబించినదే ఆ ప్రకాశమై ఉన్నది.
అట్లు ప్రకాశించుచున్న ఆ మనశ్శక్తి మన లోపలనే లయమై అభిన్నమై నిలిచియున్నప్పుడు అది ఏ ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పబడినది. కాబట్టి మనల నుండి ప్రతిబింబింపబడి ఉన్న ప్రకాశము మన లోపలనే చలనం లేకుండా అనగా కదలిక లేకుండా ఉన్నప్పుడు ప్రజ్ఞానం బ్రహ్మం అని ధ్యానం గాని ధ్యానించుటకు వేరొక వస్తువు గాని ఉండదు. అహం బ్రహ్మాస్మి అనగా అకారమై తానయ్యున్న బ్రహ్మము హమ్మను ప్రకృతి మాయయై లోపల నుండి బయటకు చలించుచున్నది. అది తన ఉద్భవస్థానమైన తన లోపలనే చలనం లేకుండా అణిగి ఉన్నప్పుడు అది అహం బ్రహ్మాస్మి అయినది. ఆ సమయంలో అహం బ్రహ్మాస్మి అని ధ్యానము గాని ధ్యానించుటకు వేరొక వస్తువు గాని ఉండదు. తత్వమసి అనగా తత్ ప్లస్ త్వం ప్లస్ అస్ అయి ఉన్నది. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా నీవు, అనగా నా ప్లస్ ఈ, నా అనగా శూన్యము, ఈ అనగా శక్తి, అనగా తానయ్యున్న శక్తి చలించి తన లోపల నుండి బయటకు వ్యాపించి మనశ్శక్తిగా నశించిపోచున్నది. నీ అనునది ఈ మనశ్శక్తిని తెలియజేయుచున్నది. అసి అనగా అగుచున్నది. అనగా బ్రహ్మమైన తత్తయ్యైన మనశ్శక్తి అయిన అనగా బ్రహ్మమైన తత్ బ్రహ్మమైన తత్ అయిన మనశ్శక్తి అయిన త్వం అనగా నీవు లోపల నుండి బయటకు వ్యాపించి అనేక విధములలో చలించుచున్నావు. అట్లు చలించు అట్లు చలించకుండా మనశ్శక్తి బ్రహ్మములోనే లయించి ఉన్న స్థితియే తత్వమసి అయ్యున్నది. అట్లు లయించి ఉన్నప్పుడు అనేక విధములుగా వ్యాపించి భ్రమించుచున్న మనశ్శక్తి బ్రహ్మమే అవుచున్నది. అప్పుడు తత్వమసి అను ధ్యానము గాని ధ్యానించుటకు వేరొక వస్తువు గాని ఉండదు. అయమాత్మ బ్రహ్మ అనగా అయం ప్లస్ ఆత్మ ప్లస్ బ్రహ్మ. అయమనగా ఇది, ఈ, ఆత్మ అనగా ఆత్మ, బ్రహ్మమనగా బ్రహ్మ, అయమనగా శక్తి అయి ఉన్నది. ఆ శక్తి లోపల నుండి బయటకు అనేక విధములలో వ్యాపించి ప్రకాశించుతున్నది. ఏ స్థితిలో లోపల ఉన్న శక్తి లోపల ఉన్న శక్తి లోపల నుండి బయటకు ప్రకాశించకుండా ఎట్టి చలనము లేకుండా తన లోపలనే ఉన్న ఆత్మలోనే ప్రకాశించును, అది అయమాత్మ బ్రహ్మాను స్థితి అయి ఉన్నది. అప్పుడు అయమాత్మ బ్రహ్మాను ధ్యానము గాని ధ్యానించుటకు వేరొక వస్తువు గాని ఉండదు. కాబట్టి బ్రహ్మోపదేశమని ఈ నాలుగు మహావాక్యములు ధ్యానించుటకు చెప్పబడి ఉండలేదు. బ్రహ్మము యొక్క స్థితి ఇట్టిదని తెలుసుకున్నట్టుకే చెప్పబడి ఉన్నవి. ఇవి కాకుండా బ్రహ్మం యొక్క స్థితిని తెలుసుకున్నట్టుకు మరి ఒక రెండు వాక్యములు కలవు. ఒకటి బ్రహ్మ జ్యోతిరహం అనగా బ్రహ్మ ప్లస్ జ్యోతిస్ ప్లస్ అహం అనగా తానే బ్రహ్మ జ్యోతిస్సై ఉన్నాడని అర్థము. ఆ బ్రహ్మ జ్యోతిస్సు అకారమై హమ్మనెడు ప్రకృతి లోపల నుండి బయటకు భిన్నాతి భిన్నంగా ప్రకాశించుచున్నది. ఏ స్థితిలో ఆ ప్రకాశం అట్లు భిన్నాతి భిన్నం పొందకుండా తన లోపలనే ఆద్యంతం లేకుండా ఒకే ప్రకాశమై అణిగియుండునో అది ఏ బ్రహ్మజ్యోతిరహమను స్థితి అయి ఉన్నది. అప్పుడు బ్రహ్మజ్యోతిరహమను ధ్యానము గాని ధ్యానించుటకు వేరొక వస్తువు గాని ఉండదు.
ఆరవ వాక్యం బ్రహ్మ సత్ జగత్ మిథ్య ఉన్నది. అనగా బ్రహ్మ ప్లస్ సత్ ప్లస్ జగత్ ప్లస్ మిథ్య. అనగా ఏ స్థితిలో తానయ్యున్న బ్రహ్మం తన నుండి ఉద్భవించిన చలనము తనలోనే లయం లయమునర్చి తాను తానైపోయి తన్మయమై ఉండినా బ్రహ్మసత్ జగత్ మిథ్యాను ధ్యానము గాని ధ్యానించుటకు వేరొక వస్తువు గాని ఉండదు. ఇదంతయు విడిచి అనేకములైన మంత్ర అనేకమైన మంత్రములు ఉచ్చరించి త్రిమూర్తులను సంకల్పించి ధ్యానించుట వల్ల గాని, వివిధమైన వ్రతములు ఆచరించుట వల్ల గాని, ఉపవాసములతో ఉండి అనేకమైన రోగములు తెచ్చుకున్నట వల్ల గాని, అనేక విధములైన జీవులను చంపి యాగము హోమము మొదలైనవి చేయుట వల్ల గాని, శక్తి పూజ అని పేరుతో పూజలు చేసి కళ్ళు సారాయి మొదలైనవి త్రాగి శవములు తిని మత్తు తెచ్చుకొని తెలివి తప్పి పడిపోయి పళ్ళు పెదవులు మొదలైనవి గాయపరుచుకుంట వలన గాని, కాశీ రామేశ్వరం వంటి చోట్లకు పోవు లక్ష్యంతో అనేకమైన స్థలములలో తిరిగి తిరిగి విసిరి వేసారి రోగములతో పడిపోవటం వలన గాని, గంగా స్నానం సేతు స్నానం అని చెప్పి అనేకమైన నదులలో ఉప్పు సముద్రాల్లో స్నానం చేసి గజ్జి చిముడు చిడుము మొదలైన వ్యాధులను అంటించుకున్నట వలన గాని కైవల్య ప్రాప్తి కలగదు. అట్లు చేయుట వలన తన జీవశక్తి అధోగతి నశించిపోవునే గాని తన్మయం దొరకదు. తన్మయం ప్రాప్తించవలనన్నా మన శక్తిని మన లోపలనే లయం చేసుకొనవలెను. ఇది తప్ప వేరొక మార్గం లేదు. సమాప్తం.